ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 15వ తేదీన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ సంవత్సరంలో చివరి మాసం ఈ యొక్క డిసెంబర్లో వచ్చేటటువంటి పౌర్ణమి ఈరోజు ప్రత్యేకతను కలిగి ఉంది. అయితే సాయంత్రం 5 గంటల తర్వాత మేషరాశి వారికి ఈ చెట్టు కింద కోట్ల ఖజానా లభిస్తుంది. అయితే ఏ చెట్టు కింద కోట్ల ఖజానా ఈ యొక్క మేషరాశి వ్యక్తులు పొందుకోబోతున్నారు, దానికోసం మీరు ఏం చేయాలి, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 90436375. వీరి యొక్క ఆలోచనలు, నిర్ణయాలు తొందరగా మారిపోతూ ఉంటాయి. అలాగే ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి భగభగ మండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. తోచిన విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. నాయకత్వం వహించాలనే తపన కూడా ఈ యొక్క మేషరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. తొందరపాటుతనం కూడా ఉంటుంది. దీన్ని కనుక నియంత్రించుకున్నట్లయితే జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలు పొందుకుంటారు. అయితే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే డిసెంబర్ 15వ తేదీన శని పౌర్ణమి రాబోతుంది. ఈ రోజుకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్లి ఈ చిన్న పరిహారం కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి మీరు ఉదయాన్నే లేవగానే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఈ రోజు దీపారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. చాలా మందికి నిత్య దీపారాధన చేయటం అలవాటుగా ఉండదు. అంటే ప్రత్యేకించబడిన రోజుల్లో, పండగ దినాల్లో చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకున్నట్లయితే మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. అలాగే మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈరోజు నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత సాయంత్రం 5 గంటల తర్వాత మేషరాశి వారు ఈ చెట్టు దగ్గరికి వెళ్లి చిన్న పరిహారం చేయండి. ఎందుకంటే ఈ విధంగా చేయటం ద్వారా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కోట్ల ఖజానాను మీరు సొంతం చేసుకునే అవకాశాలు కూడా అతి త్వరలో మీకు ఉండబోతున్నాయి. ఆ విధంగా ఆర్థిక పురోగతికి సంబంధించిన ప్రతి అంశంలో కూడా మీరు సక్సెస్ అవ్వగలుగుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే వ్యాపారస్తులైతే ఊహించని విధంగా లాభాలు పెరుగుతాయి. మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగ జీవితంలో మీకు ఎటువంటి ప్రతికూలతలు ఉన్నా అవన్నీ కూడా క్లియర్ అయిపోయి ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ప్రమోషన్లు కొడతారు. అలాగే ఇటు ఉద్యోగం చేస్తూనే అటు సైడ్ బిజినెస్ చేసుకోవటానికి ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. పాలు కలిపిన నీటిని తీసుకుని వెళ్ళండి. ఈ నీటిని చెట్టు మొదట్లో పోయండి. పోసేసిన తర్వాత ఆ తడిచిన మట్టి ఏదైతే ఉందో, అంటే చెట్టు మొదట్లో ఈ విధంగా నీటిని పోసారు కదండి, పాలు కలిపిన నీటిని, ఆ తడిచిన మట్టిని మీ నుదుట బొట్టులాగా ధరించండి. ఈ విధంగా చేసిన తర్వాత 2 ప్రమిదలు పెట్టండి. కింది ప్రమిదలో కొంచెం ఉప్పు వేయండి, అంటే రాళ్ల ఉప్పు వేసి పైన ప్రమిదలో 3 ఒత్తులు ఒకటిగా చేసి ఆ ఒత్తులను కలిపేసి దాంట్లో మీరు నెయ్యి వేయండి. ఈ విధంగా నెయ్యి వేసిన తర్వాత మీరు దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవాలని, ఆర్థిక పురోగతి రావాలని, అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో వాటి నుండి మీకు విముక్తి కలగాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకుంటూ చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా కనుక నెయ్యి దీపం రావి చెట్టు దగ్గర సాయంత్రం 5 తర్వాత మీరు వెలిగించినట్లయితే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఎందుకంటే రావి చెట్టును మనం సాక్షాత్తు విష్ణు రూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఈ విధంగా చేయటం ద్వారా అతి త్వరలో కోట్ల రూపాయలు సంపాదించే అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.